మన పక్క నుంచి ఎన్నో కార్లు, బస్సులు వెళుతుంటాయి. వాటి శబ్దం మనకు వినిపిస్తుంది. మరి ఆకాశంలో నక్షత్రాలు, గ్రహాలు తిరుగుతుంటాయి. వాటి శబ్దం మనకు ఎందుకు వినిపించదు? పెద్ద పెద్ద నక్షత్రాలు లక్షల అణుబాంబులతో సమానం. అవి నిత్యం పేలుతూ ఉంటాయి. వాటి శబ్దం మనకు వినిపించటం లేదు. ఎందుకు? ఒక వస్తువు కదులుతున్నప్పుడు శబ్దం ఉత్పత్తి అవుతుంది అనే ఫిజిక్స్ థియరీ వాటికి లేదా? ఉంది. వాటి నుంచి కూడా శబ్దాలు వస్తుంటాయి. కానీ మనమే వినలేకపోతున్నాం. ఈ సృష్టి మొత్తానికి మూలం కూడా ఒక అణు విస్ఫోటనమే. దాన్నే బిగ్ బ్యాంగ్ అని ఫిజిక్స్ అంటోంది. ఆ బిగ్ బ్యాంగ్ నుంచి కూడా ఒక శబ్దం వచ్చింది. ఆ శబ్దమే ఓం అనే శబ్దం. మన వేదాలు విశ్వశక్తిగా వివరించిన omkaram. విశ్వ ఆవిర్భావ సమయంలో ఏర్పడిన శబ్దం ఓంకారమే. సృష్టి నిరంతరం విస్తరిస్తూనే ఉంటుంది. ఈ సృష్టి అంతమయ్యే వరకు omkaram కూడా అణువణువు వినిపిస్తూనే ఉంటుంది. శబ్దం వినిపించనంత మాత్రాన లేనట్టు కాదు, మనం వినలేకపోతున్నామని అర్థం. సృష్టి నుంచి ఏర్పడిన శబ్దమే omkaram అని ఎవరైనా చెప్తే సాక్ష్యం ఏంటి అని అడుగుతారు. సాక్ష్యం ఉంది. మన భారతీయులు కనిపెట్టారు అంటే మన వాళ్లలోనే చాలామంది నమ్మరు. అదే ఏ విదేశీయుడో కనిపెట్టాడు అంటే గుడ్డిగా సమర్థిస్తాం. ఈ omkaram గురించి వేదాల్లో ఉన్న విశ్వశక్తి శబ్దరూపంలో మన చుట్టూనే ఉందని రుజువులతో సహా చూపించింది విదేశీ సైంటిస్టే, ప్రఖ్యాత సైంటిస్ట్ నికోలా టెస్లా. ఫిజిక్స్ తెలిసిన వారికి పరిచయం అవసరం లేని పేరు. ఒక్కరోజు కరెంటు లేకపోతే అల్లాడిపోతాం. అలాంటి ఆల్టర్నేట్ కరెంటుని కనిపెట్టి ప్రపంచ గతినే మార్చేసిన గొప్ప సైంటిస్ట్ నికోలా టెస్లా. ఈ నికోలా టెస్లాకి ఓంకారానికి సంబంధం ఏమిటి ఉంది? ఇప్పుడు ఆ స్టోరీని చెప్పుకుందాం. ప్రముఖ అమెరికన్ శాస్త్రవేత్త నికోలస్ టెస్లా 1856లో జన్మించారు. ప్రస్తుత క్రొయేషియాని ఆస్ట్రియన్ అంపైర్ అనేవారు. అక్కడ పుట్టిన అమెరికాలో సెటిల్ అయ్యారు. అమెరికన్ సైంటిస్ట్గానే పేరు తెచ్చుకున్నారు. మోడర్న్ లైఫ్కి అవసరమైన ఇన్వెన్షన్లలో ఎక్కువ టెస్లా కనిపెట్టినవే. ఆయన గొప్ప మెకానికల్ ఇంజనీర్, ఎలక్ట్రిక్ ఇంజనీర్. రేడియోని మార్కోని కనిపెట్టాడని మనం చదువుకుంటాం. అంతకుముందే టెస్లా కనిపెట్టారని అంటుంటారు. టెస్లా 1500కు పైగా ఇన్వెన్షన్లు చేశారు. ఏసీ మోటార్లు, ట్యూబ్లైట్లు, స్టీమ్ టర్బైన్లు, magnetic field, wireless energy, remote control, robotics, nuclear physics, computer sciences ఇలా అన్ని రంగాల్లో టెస్లా చేసిన పరిశోధనలు ఇప్పటికీ గొప్ప పాఠాలే. మొదట జర్మనీ, ఫ్రాన్స్ దేశాల్లో పనిచేశారు. 1884లో ఫేమస్ సైంటిస్ట్ థామస్ అల్వా ఎడిసన్తో కలిసి పనిచేశారు. ఇద్దరూ మేధావులే. అందుకే కలిసి ఎక్కువ కాలం పనిచేయలేకపోయారు. విడివిడిగా ప్రయోగాలు స్టార్ట్ చేశారు. ఆ టైంలోనే ఎడిసన్ డైరెక్ట్ కరెంటుని కనుగొన్నారు. దానికి పోటీగా టెస్లా ఆల్టర్నేట్ కరెంటుని కనుగొన్నారు.
ఏసీ కరెంటు వచ్చాక ప్రపంచమే మారిపోయింది. ఈరోజు కరెంటు లేని ప్రపంచాన్ని ఒక్క క్షణం కూడా ఊహించలేం. టెస్లా వరల్డ్ ఫేమస్ అయిపోయారు. ఆ తర్వాత టెస్లా ఎన్నో ప్రయోగాలు చేశారు. కానీ వాటన్నిటిలో ఒక గొప్ప ప్రయోగం రహస్యంగా మిగిలిపోయింది. ఆ ప్రయోగమే ఓంకారాన్ని వినిపించింది. 1898లో నికోలా టెస్లా రేడియో టెక్నాలజీపై ప్రయోగాలు చేస్తున్నారు. అమెరికాలో కొలరాడో స్ప్రింగ్ అనే ప్రాంతం ఉంది. అక్కడ ఒక వైర్లెస్ టవర్ని టెస్లా నిర్మించారు. ఆ టవర్ నుంచి రేడియో సిగ్నల్స్ పై ప్రయోగాలు చేశారు. మన భూమితో పాటు ఇతర గ్రహాల్లోనూ జీవముందా? ఉంటే ఆ గ్రహాంతర జీవులు భూమిని కమ్యూనికేట్ చేస్తారా? వీటి మీదే టెస్లా తన జీవితాంతం రీసెర్చ్ చేశారు. స్పేస్ నుంచి వచ్చే రేడియో వేవ్స్ ని అనాలిసిస్ చేశారు టెస్లా. భూమి మీద నుంచి రేడియో వేవ్స్ ని పంపించేవారు. కానీ వేరే గ్రహాల నుంచి టెస్లాకు ఎలాంటి సిగ్నల్స్ అందలేదు. అయితే ఒక వండర్ సౌండ్ మాత్రం రెగ్యులర్గా వచ్చేదట. ఆ సౌండ్ ఒక రేడియో డిస్టర్బెన్స్లా ఉండేది. మొదట్లో ఆ సౌండ్ని టెక్నికల్ ప్రాబ్లం అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఆ సౌండ్ స్పేస్ నుంచి వస్తోందని కనిపెట్టారు. ఇంకా అనాలిసిస్ చేస్తే ఆ సౌండ్ భూమి బయట నుంచి వస్తోందని తేలింది. అలా వస్తున్న సౌండ్ ఒకే ఫ్రీక్వెన్సీలో ఒక స్వరంలా వచ్చింది. అది కూడా ఆగకుండా వస్తూనే ఉంది. ఈ విశ్వంలో భూమి తిరగడం వల్ల భూమి నుంచి వచ్చే సౌండ్గా ఈ హమ్మింగ్ గురించి టెస్లా రాసుకున్నారు. అయితే భూమి నుంచి వచ్చే శబ్దం గురించి టెస్లా చెబితే ఎవరూ నమ్మలేదు. ఆ తర్వాత కూడా వేరే గ్రహాల మీద పరిశోధనలు చేస్తూ టెస్లా తన 88వ ఏట మరణించారు. టెస్లా కనిపెట్టిన ఆ హమ్మింగ్ సౌండ్ ఏంటి? సృష్టి నుంచి నిర్విరామంగా ఒక శబ్దం వస్తుందని, అదే ఓంకారమని మన ఋషులు, వేదాలు, ఉపనిషత్తులలో చెప్పారు. omkaram టెస్లా ప్రయోగాల్లో ఇంటర్వల్ లేకుండా ఒకే ఫ్రీక్వెన్సీతో వచ్చిన వండర్ సౌండ్ ఒకటేనా? స్పేస్ నుంచి శబ్దం వస్తోంది అన్న టెస్లా రీసెర్చ్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్లారు సైంటిస్ట్ కార్ల్ జెన్స్కీ. 1935లో టెస్లా సౌండ్పై ఈయన పరిశోధనలు చేశారు. టెస్లా చెప్పిన హమ్మింగ్ సౌండ్ నిజమేనని, అయితే అది భూమి శబ్దం మాత్రమే కాదని విశ్వమంతా ఉందని అద్భుత విషయాన్ని చెప్పారు. The sound of యూనివర్స్ని విత్ ఆడియో టెస్లా కనుగొన్నారు. ఈ హమ్మింగ్ విశ్వ మధ్యభాగం అంటే కోర్ స్పేస్ నుంచి ఎక్కువగా వస్తోందని జెన్స్కీ చెప్పారు. విశ్వం మధ్యభాగం అంటే విశ్వం పుట్టిన చోటు, అంటే మన పురాణాల్లో చెప్పిన అనంతకోటి బ్రహ్మాండ మధ్య ప్రాంతం. కార్ల్ జెన్స్కీ చెప్పిన వివరాల ప్రకారం విశ్వం పుట్టినప్పుడు ఏర్పడిన ఆ శబ్దమే టెస్లా కనిపెట్టిన హమ్మింగ్. ఆ శబ్దం యూనివర్స్ అంతా వ్యాపించి ఉంది, మన చుట్టూ కూడా ఉంది. జెన్స్కీ వివరణతో ఈ యూనివర్స్ అంతా ఒక శబ్దం ఆవరించి ఉందని ఖచ్చితంగా తెలుస్తోంది. ఈ శబ్దం ఒక భూమి వల్లే కాదు, యూనివర్స్లో గ్రహాలు, నక్షత్రాలు అన్నీ కదులుతూ ఉండడం వల్ల వచ్చే శబ్దమని జెన్స్కీ అన్నాడు. ఒక పరిశోధనా పత్రాన్ని కూడా సమర్పించాడు.
మరి ఆ శబ్దాన్ని మనం ఎందుకు వినలేకపోతున్నాం? చిన్నప్పుడు చదువుకున్న ఫిజిక్స్ లెసన్ అందరికీ గుర్తుండే ఉంటుంది. మన చెవి 20 నుంచి 20,000 హెర్ట్జ్ల ఫ్రీక్వెన్సీల మధ్య ఉండే సౌండ్ వేవ్స్ని మాత్రమే వినగలదు. 20 హెర్ట్జ్ల కన్నా తక్కువ ఉన్న సౌండ్లను ఇన్ఫ్రా సౌండ్లు అంటారు. వాటిని మనం వినలేం. ఇక 20,000 హెర్ట్జ్ల కన్నా ఎక్కువ ఉన్న సౌండ్లు అల్ట్రా సౌండ్లు. వాటిని కూడా మనం వినలేం. వీటిపైన 3 గిగా హెర్ట్జ్ వరకు ఉండే waves radio waves. Radio waves దాటి 300 గిగా హెర్ట్జ్ దాకా ఉండే వాటిని మైక్రోవేవ్స్ అంటారు. ఆ పైన ఇన్ఫ్రారెడ్, అల్ట్రావైలెట్లు, ఎక్స్రేలు, గామా రేడియేషన్స్, ఇంకా ఎన్నో వేవ్స్ని ప్రకృతి మనకిచ్చింది. శబ్దం వినపడాలంటే మీడియం ఉండాలి. కానీ మన స్పేస్ అంతా వాక్యూమ్, అంటే శూన్యం. శూన్యంలో మీడియం అంటూ ఏమీ ఉండదు. అందుకే ఆ కాస్మిక్ సౌండ్ని మనం వినలేకపోతున్నాం. రేడియో వేవ్స్కి నక్షత్రాలు, సూర్యుడు వీటి నుంచి ఛార్జ్ ఉంటుంది కాబట్టి వాటికి మీడియం అవసరం లేదు. కనుక రేడియో వేవ్స్ యూనివర్స్ అంతా విస్తరించి ఉంటాయి. మోడర్న్ సైన్సెస్ చెప్పిన బిగ్ బ్యాంగ్ అయినా, వేదాలు పురాణాలు చెప్పిన బ్రహ్మాండ సిద్ధాంతమైనా విశ్వ ఆవిర్భావం సమయంలో ఈ రేడియో వేవ్స్ ఏర్పడ్డాయి. అవి ఈ యూనివర్స్ ఉన్నంత వరకు ఉంటాయి. టెస్లా విన్న హమ్మింగ్ సౌండ్ యూనివర్స్ నుంచి వచ్చిన ఈ రేడియో వేవ్స్ సౌండ్. 20,000 హెర్ట్జ్ల పైన ఉండే ఈ రేడియో డిస్టర్బెన్స్ లేదా ఓంకారాన్ని మనం నేరుగా వినలేకపోతున్నాం. ఒకవేళ వినిపించినా మనం భరించలేం. అనంత శక్తిని కలిగి ఉన్న ఓంకారాన్ని విని తట్టుకోగలమా? ఏ రేడియో ఫ్రీక్వెన్సీని మనం డైరెక్ట్గా వినలేం, విని తట్టుకోలేం. అంత శక్తి కలిగి ఉంటాయి. మరి ఈ కాస్మిక్ సౌండ్స్ అన్నింటికీ తల్లిలాంటి omkaram శక్తి ఎంతో మీరే ఊహించుకోండి. రేడియోలో మనకు కావలసిన స్టేషన్స్ ఎంచుకొని పాటలు వింటాం. అలాగే యోగులు, ఋషులు తపస్సులో ఓంకారనాదాన్ని వినగలిగారు. సృష్టి ఏర్పడినప్పుడు వచ్చిన ఆ ఆధ్యాత్మిక శబ్దం గురించి కొన్ని వేల ఏళ్ల క్రితమే చెప్పారు. ఆ హమ్మింగ్తోనే మంత్రాలు ఏర్పరిచారు. ప్రతి ఒక్కరూ ఓంకారాన్ని జపిస్తే విశ్వశక్తిని పొందవచ్చని చెప్పారు. టెస్లా కొలరాడో ఇన్వెన్షన్లో చెప్పిన కాస్మిక్ సౌండ్ థియరీని మన ఋషులు ఎలా చెప్పారో ఇప్పుడు చూద్దాం. ప్రణవోహి పరబ్రహ్మ ప్రణవః పరమం పదం ప్రణవం సర్వవేదాద్యం సర్వదేవమయం విదుహు. అంటే ప్రణవమే పరబ్రహ్మం, ప్రణవమే ముక్తి, ప్రణవమే సర్వవేదాలకు మూలం, ప్రణవమే సకల దేవతలమయం. సింపుల్గా చెప్పాలంటే అన్ని చోట్లా ప్రణవమే అంటే ఓంకారమే అని ఆనాడు మన ఋషులు చెప్పారు. నికోలా టెస్లా, కార్ల్ జెన్స్కీలు చెప్పింది కూడా ఇదే కదా. యద్వా ప్రణౌతి ప్రస్తూయతే అనయా బ్రహ్మేతి ప్రణవః. omkaram బ్రహ్మాండం నుంచి పుట్టింది అంటే ఇప్పటి సైన్స్ ప్రకారం బిగ్ బ్యాంగ్ నుంచి పుట్టింది అని అర్థం. సృష్టి ఏర్పడినప్పుడు వచ్చిన శబ్దమే ఓంకారమని మన ఋషులు వేల ఏళ్ల క్రితమే చెప్పారు. చెప్పడమే కాదు, ఆ విశ్వ శబ్దాన్ని ఓ మంత్రంగా రోజు ధ్యానం, పూజలు, వ్రతాల్లో భాగం చేశారు. ఋగ్వేదంలో ఉన్న పురుష సూక్తం చాలా ప్రఖ్యాతి చెందింది. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం. ఇది పురుష సూక్తం నుండి 2 లైన్లు. వీటి అర్థం, ఈ మంత్రం ఒక మహాబిందువు నుండి పుట్టిన మొదటి వృత్తం లేదా సర్కిల్ని వివరిస్తోంది. శీర్ష అంటే వర్టెక్స్. సర్కిల్ మీద ఉన్న ప్రతి పాయింట్ లేదా బిందువు శీర్షం లేదా వర్టెక్స్ అవుతుంది. అలా ఆ వృత్తం పెరిగి పెద్దదై 4 వృత్తాలై ఆ తర్వాత అనంత వృత్తాలయ్యాయి. అంటే గ్రహాలు నక్షత్రాలు అయ్యాయని అర్థం. అదే సహస్ర శీర్షం. సహస్రం అంటే అనంతం అనే అర్థం కూడా ఉంది, అంటే ఇన్ఫినిటీ. ఇది కంప్లీట్గా బిగ్ బ్యాంగ్ థియరీని చెప్తోంది. పురుష సూక్తం, మోడ్రన్ సైన్స్ చెప్పిన బిగ్ బ్యాంగ్ థియరీ దాదాపు ఒకటే. ఇంకా పురుష సూక్తంలో ఉన్నదే ఎక్కువ క్లారిటీగా ఉంటుంది. బిగ్ బ్యాంగ్ థియరీ ఇప్పటికీ పెద్ద కన్ఫ్యూజనే. బ్రహ్మాండం బద్దలవ్వడానికి ముందున్నది నిశ్శబ్దమే. బ్రహ్మాండం బద్దలయ్యాక ఓంకార శబ్దంలో విశ్వ సృష్టి మొదలైంది. యూనివర్స్ ఏర్పడింది. ఆ పేలుడికి ఈ యూనివర్స్లో ప్రతి అణువు కదిలింది. అలా కదిలి గ్రహాలు నక్షత్రాలు ఏర్పడ్డాయి. ఆ పేలుడు వల్లే ఆ గ్రహాలకు నక్షత్రాలకు కదలిక వచ్చింది. గురుత్వాకర్షణ శక్తులు ఏర్పడి కక్షలు ఏర్పడ్డాయి. ఇప్పటికీ ఆ గ్రహాలు ఆ కాస్మిక్ ఎనర్జీతోనే వేగంగా కదులుతున్నాయి. ప్రతి కదలికకి ఒక సౌండ్ ఉంది. ఈ సౌండ్కి అమ్మలాంటిది కాస్మిక్ సౌండ్, అదే omkaram. ఆ omkaram నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి అక్షరాలు పుట్టాయి. అక్షరాల నుంచి మాటలు, మాటల నుంచి భాషలు, భాషల నుంచి మంత్రాలు, బీజాక్షరాలు, వేదాలు, ఇవన్నీ పుట్టాయి. అందుకే ఓంకార సర్వవేదానాం మూలం అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. అంటే omkaram నుంచే వేదాలు పుట్టాయని అర్థం. నిత్యం విశ్వం నుంచి వచ్చే శబ్దం, శక్తి omkaram. మన చుట్టూనే మనతో పాటే ఎప్పటికీ ఉండే శక్తి omkaram. అందుకే ఇందుగలడందులేడని అంటారు. omkaram యూనివర్స్లో ఉన్న ప్రతి పార్టికల్లోనూ ఉంటుంది. అంటే మనల్ని నడిపిస్తున్నది కూడా ఆ విశ్వశక్తి ఓంకారమే. ఇది మన omkaram కథ.